ప్రైవేట్ పరం అవుతాయి. ప్రైవేట్ పరం అయితే మనకు ఎలాంటి హక్కులు ఉండవు, కార్మిక సంఘాలు ఉండవు, పని భారం పెరుగుతుంది. ఎనిమిది గంటలకు బదులు పన్నెండు గంటలు ఇప్పటికే కాంట్రాక్ట్ లేబర్ చేస్తున్నారు. రేపు అదే పరిస్థితి మనకు రాబోతుంది. అంతేకాదు, డెబ్బై ఏళ్ళ నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు వాళ్ళు అమలు చేయరు. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే తీసుకొచ్చారో అవి కట్టుబానిసలుగా చేసేటువంటి ఒక పరిస్థితి తీసుకొస్తారు. కనుక ఈ బొగ్గు బావులన్నీ మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యూనియన్లకు అతీతంగా, జెండాలకు అతీతంగా, ఐకమత్యంగా మనం అందరం కలిసి వీటిని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటిదాకా ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలు ఏం మాట్లాడారు? మన బావుల రక్షణ కోసం మనం నిలబడినప్పుడు పోయిన సంవత్సరం మన దగ్గరికి వచ్చి మన సరసనే నిలబడి మనం రోడ్లు ఎక్కితే మన పక్కనే కూర్చొని మేము అధికారంలోకి వచ్చినట్టయితే ఈ బొగ్గు బ్లాకుల్ని మేము ప్రైవేట్ పరం కానీయం, వేలంలోకి పోనీయం అని మాట్లాడినటువంటి పెద్ద మనుషులంతా ఇవాళ మౌనంగా ఉండి వేలంలోకి పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే మొన్న ఇరవై నాలుగున జరిగినటువంటి వేలంలో మనం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నాడు. కనుక మీరు ఆనాడు చెప్పింది ఏంది, ఈనాడు చేస్తున్నటువంటిది ఏందని మనం ఇవాళ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిన్నొక మాట నేనొక మాట మాట్లాడి సింగరేణిని ఇవాళ బొందలగడ్డగా మార్చి దీన్ని బొందబెట్టేటువంటి ప్రమాదం తీసుకొస్తున్నారు. దీన్ని రక్షించుకోవాలి. జూలై మూడున జరిగేటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్ద ఎత్తున కార్మిక వర్గం హైదరాబాద్కు తరలి రావాలి, మన బొగ్గు బావుల్ని రక్షించుకోవాలని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యోగుల సంఘం ప్రొఫెసర్.